అందరూ అందరు చేయాల కయా వెనక్కి తప్పలేవు. వచ్చారు అందరూ. Tadipatri మండలం యర్రగుంటపల్లె గ్రామ పెద్దలకు, మహిళలకు, యువకులకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము.
ఆడ కూర్చో, నిలబడిపో.
మానశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు గత 30 సంవత్సరాల నుండి దండోర ఉద్యమం మొదలుపెట్టి గ్రామం గ్రామం తిరుగుతూ మాది గుండెలో ధైర్యాన్ని నింపినాడు. ఈరోజు స్వేచ్ఛగా ఉన్నామంటే మందకృష్ణ మాదిగ దండోర వల్లే, ఆయన చేసిన పోరాటం వల్లే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. 30 సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది ప్రాణత్యాగం చేసినారు, ఎంతోమంది జైలుకి వెళ్ళినారు. ఇదే తెల్లమల్ల రవన్న మన ఈ గ్రామం ఎర్రగుంటపల్లె గ్రామవాసి తెల్లమల్ల రవన్న గారు ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ అన్న గారు 1998లో హైదరాబాద్లో అమరనాథ దీక్ష కూర్చోవడం జరిగినది. కూర్చుంటేనే మా మందకృష్ణ మాదిగ అన్నకు ప్రాణహాని ఉంది, 12 రోజులు అవుతుంది, ఎస్సీ వర్గీకరణ ప్రభుత్వం సొంతం లేదని ఎంఆర్ఓ ముందు ముగ్గురు యువకులు తెల్లబల్ల రవన్న ఎంఆర్ఓకు వినపత్రం ఇచ్చి ఎస్సీ వర్గీ ఖచ్చితంగా చేయండి, మా మందకృష్ణ నాన్న ప్రాణహాని ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పటించుకోవడం జరిగింది. అప్పుడు ముగ్గురు యువకులు, నేను పెద్దరాజును, నిట్టూరు కమ్మిస్వామి, అట్టాల శంకర్ గారు, మేము ముగ్గురు పురుగు మందు అయినాము, మేము ముగ్గురు పడిపోయినాము. తెల్లబల్ల రవణ ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పటించుకోవడం సాధిస్తాం సాధిస్తాం, ఏబిసిడి సాధిస్తామని మొత్తం అంతా శరీరం అంతా కాలేదు, 30% కాలేదు. అయినా ఆయన ప్రాణం, నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఎస్సీ వర్గం సాధించుకున్నామని మమ్మల్ని నలుగురిని హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకున్నారు. మమ్మల్ని బతికించుకున్నారు. కానీ తెల్లబల్ల రవణ ఎక్కువ శాతం వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆయన త్యాగం వల్లనే, మొత్తం అంతా మాదిగల త్యాగాల వల్లనే ఈరోజు ఎస్సీ వర్గం సాధించుకున్నామని మేము తెలియజేస్తున్నాం. ఆయన త్యాగం గుర్తింపుగా ఈ ఎర్రగుంటపల్లి గ్రామంలో 30 సంవత్సరాల నుండి ఉద్యమ పోరాటం చేస్తున్నారు. అన్న పెద్దరాజు, నారస్వామి, మీ పెద్దలంతా మొత్తం పేర్లు పేరున అందరూ కమాండర్ జీపులు ఎక్కడి నుంచి ఒక హైదరాబాద్కి అయితేమి, విజయవాడకి అయితేమి, అనంతపురంకి అయితేమి, ఎక్కడ పిలిపించిన మందకృష్ణ మాదిగ అన్నగారి వరకు ఈ గ్రామం అంటే పెద్ద ఎత్తున ఉద్యమానికి ఊపిరిగా ఈ గ్రామమే. ఎందుకంటే ఈ గ్రామవాసి త్యాగం చేయడం వల్ల అది పెద్ద ఈ జిల్లాలోనే పెద్ద గుర్తింపుగా తెల్లబల్ల రవి అన్న గారు అనంతపురం రోడ్డు పక్కనే స్తూపం కట్టించి ఆయనకు గుర్తింపుగా నివాళులర్పించడం జరిగింది. అప్పట్లో చంచలం తాడపత్రిలో ఆయన ప్రాణ త్యాగం చేసిన వల్ల వారం రోజులు తాడపత్రి అట్టుడికి బంద్ అయిపోయింది. మొత్తం మాదిగలంతా రోడ్డు ఎక్కినారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ప్రాణ త్యాగం చేసినారు. ఆ త్యాగాల వల్లనే, ఉద్యమం వల్లే, మందకృష్ణ మాదిగ పోరాటం వల్లే, 30 సంవత్సరాల పోరాటం వల్లే హైదరాబాద్ దేశ 30 సంవత్సరాల మందకృష్ణ మాదిగ పోరాటం వల్లే దేశ ప్రధానమంత్రి గుర్తించినాడు. ఆ స్థాయికి తీసుకున్నాడు దండోర. హైదరాబాద్ లక్షలాది మంది మాదిగల్లో లక్షలాది మంది మాదిగల్లోనే నరేంద్ర మోడీ గారు ఇష్టా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తా, ఖచ్చితంగా మాదిగలు 30 సంవత్సరాల పోరాటం వల్లే ఎంతో మంది మీకు అన్యాయం జరిగింది, ఖచ్చితంగా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తానని దేశ ప్రధానమంత్రి హామీ ఇవ్వడం వల్ల ఈరోజు సుప్రీంకోర్టులో గెలుచుకోవడం జరిగింది. సుప్రీంకోర్టులో గెలుస్తానే మొత్తం అన్ని రాష్ట్రాల వాళ్ళకు ఆర్డినెన్స్ జారీ అయిపోయింది. జారీ అయిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ జరిగింది. మిగతా రాష్ట్రాల్లో ఆర్డినెన్స్ జారీ చేసినారు. మొత్తం అంతా అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ జరిగిపోతుంది. ఎందుకంటే 30 సంవత్సరాల పోరాటం, మన త్యాగము, మన ఉద్యమం చేసిన ఫలితం వల్లే ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగిందని మందకృష్ణ మాదిగ ప్రకటించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ వల్ల అప్పుడు ఉమ్మడి ఆస్తి మీద మన ఉద్యోగాలను టోటల్గా వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు అటు లేకుండా అన్నదమ్ముల ఆస్తి విడిపోయింది, మన వర్గీకరణ జరిగింది. ప్రతి ఒక్కరు పిల్లలు చదివించుకోండి అని మీకు తెలియజేస్తున్నాను. గ్రామంలో ప్రతి ఒక్కరు చదివించుకోండి, కూలీ పని చేసుకుంటూ మన పిల్లలను కష్టపడి చదివించుకుంటే ఈరోజు ఉద్యోగాలు వస్తున్నాయి. ఖచ్చితంగా అందరు పిల్లలు చదివించుకోండి, అందరికీ ఉద్యోగాలు వస్తాయని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఎస్సీ వర్గీకరణ జరుగుతానే మన ఆనందంతో సంతోషంతో అంత పండుగ చేసుకున్నాం. ఇప్పుడు మందకృష్ణ మాదిగ అన్న గారు ప్రతి గ్రామం తిరగండి, యువ నాయకత్వం చదువుకునే పిల్లలంతా ఎంఆర్పీఎస్ కమిటీ, నిర్మాణ కమిటీ వేయండి, పెద్దోళ్ళంతా ఎంఎస్పీ పార్టీలు ఉంటారు. మొత్తం అంతా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం అంతా పల్లె పల్లె గ్రామ గ్రామంలో దండోరు జెండా ఎగరేయండి. ప్రతి గ్రామ గుర్తింపు ఏంటంటే దండోరు జెండా. నరసన్నా మనం గుర్తింపు ఏంటంటే దండోరు జెండా. ఈ దండోరు జెండా వల్లనే మందకృష్ణ మాదిగన్నగా మనం స్వేచ్ఛ వచ్చింది. కానీ అదిగా ఆయన వల్లనే మందకృష్ణ మాదిగన్న గారి వల్లనే మనం స్వేచ్ఛ వచ్చింది. గతంలో 30 సంవత్సరాలు వెనక్కిపోతే మన కుట్టినా తిట్టినా కేసులు లేవు, చంపినా కేసులు లేవు. యాదవ్ రెడ్డి పెత్తందారులు వచ్చి లే అని పోలీసులు చెప్తే దానివల్ల మనం పెత్తందారుల వల్లే మనం వాళ్ళు ఎటు చెప్పినా అటు జరిగిపోతున్నాయి.
ఏయ్
అలాంటప్పుడు స్వేచ్ఛ లేదు, తెలుగు ప్లేస్లో స్వేచ్ఛ లేదు, అరవింద్ పుచ్చులు స్వేచ్ఛ లేదు, ఓటు టిఫిన్ స్వేచ్ఛ లేదు, టీ తాగే పరిస్థితి లేదు. అలాంటి ఘోరంగా మనకు ఘోరంగా ఉన్నాయి. సిల్వర్ గ్లాసు పెడుతుంటే ఆ సిల్వర్ గ్లాసు కడుక్కోవాలా, టిఫిన్ చేసేప్పుడు ఆ పేపర్ మీద టిఫిన్ చేయాలా, అన్ని విధంగా మనకు అన్ని విధాలుగా మనకు అణిచివేసిన కులం, అంటరాని కులం, ఊరు పెట్టిన వేసిన కులం. ఈరోజు దేశ ప్రధానమంత్రి గుర్తించినాడు మన కులాన్ని, అంటరాని కులాన్ని, ఊరు పెట్టిన కులాన్ని దేశ ప్రధాన గుర్తించి ఈరోజు పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే కారణం ఎవరు? దేశ ప్రధానమంత్రి. ఓ మాదిగను గుర్తించి అంటరాని కులాన్ని, ఊరు పెట్టి వేసిన కులాన్ని ఈరోజు దేశ ప్రధాన గుర్తించి పద్మశ్రీ అవార్డు వచ్చింది. కారణం ఏమంటే మందకృష్ణ మాదిగ అన్న గారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది, దేశ ప్రధానమంత్రి గుర్తించాడు. పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే మన మాదిగ టోటల్గా మాదిగ జాతికి అంతా పద్మశ్రీ అవార్డు వచ్చింది గౌరవపడుతున్నాం ఈరోజు. అంటరాని కులానికి పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు మందకృష్ణ మాదిగ అన్న గారు ఓ నిర్ణయం తీసుకున్నారు. యువకులంతా ఎంఆర్పిఎస్ పెద్దలు కష్టపడి పని జూనియర్ సీనియర్ నాయకులంతా ఎంఎస్పీ పార్టీ బలపరచండి, మనకంటే రాజ్యాధికారం వైపు చూస్తాము అని యువక నాయకత్వం సగటు పిల్లలంతా ఎంఆర్పీఎస్ కమిటీ చేస్తున్నాం, నిర్మాణ కమిటీ చేస్తున్నాం, పెద్దోళ్ళంతా ఎంఎస్పీ పార్టీ బలపరచడానికి సిద్ధం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ప్రతి గ్రామంలో దండోరు జెండా ఎగిరేయాలని మందకృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారం ఈ ఎర్రగుంటపల్లిలో త్యాగం చేసి తెల్లబల్ల త్యాగం చేసిన గ్రామం ఇది. మొత్తం త్యాగం చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే తెల్లబల్ల రవణ్ణి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఈ దేశంలో ఎస్సీ వర్గం కోసం త్యాగం చేసినాడు 1990 అంటే కాల్చుకొని చనిపోయాడంటే మొట్టమొదటి త్యాగము తెల్లబల్ల రవిని ఈ Tadipatri నివాసి, ఎర్రగుంటపల్లి నివాసి అని మీకు తెలియజేస్తున్నాం. ఆయన త్యాగం వల్లనే ఈరోజు మాకు గుర్తింపు ఉంది. ఆయన త్యాగం వల్లనే ఈరోజు సమాజంలో గౌరవం చెప్తున్నాం. అందుకే మందకృష్ణ మాదిగ ప్రతి ఒక్కరు ప్రతి గ్రామంలో దండోరు జెండా ఎగరాలని, దండోరు జెండాలో స్వేచ్ఛ వచ్చింది మనకు. దండోరు వల్లనే అన్ని విధాలుగా మన సమాజంలో గౌరవం ఇస్తున్నాం. దండోరు వల్లనే ఈరోజు ఎంఆర్ఎఫ్స్లో కుర్చీలు కూర్చున్నాం. దండోరు వల్లనే ఈరోజు పోలీస్ స్టేషన్లో కుర్చీలు కూర్చొని మనమే మనం హక్కుల కోసం పోరాడతామంటే దండోరు వల్లనే. ఆ దండోరు జెండా ప్రతి గ్రామంలో ఎదగాలని మందకృష్ణ ఆదేశాల ప్రకారం ఈరోజు ఎర్రగుంటపల్లిలో దండోరు జెండా పాతడం జరిగినది. ఎస్సీ వర్గం కోసం ప్రతి ఒక్కరూ త్యాగం చేసిన వల్లే ఈరోజు అందరికీ గుర్తింపు వచ్చిందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి గ్రామంలో దండోరు జెండా ఎగరాలని అందులో భాగంగా ఎర్రగుంటపల్లిలో ఈరోజు ఈ అన్నగారి నాయకత్వంలో మొత్తం దండోర జెండా పాతడం జరిగినది. రేపు మన బాల్చాడలో దిన్నె కట్టి ఏర్పాటు చేస్తాడు. ఓ రోజు చూసుకొని అందరం కలిసి జెండా ఎగరేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు దేవుని నమస్కారం తెలుస్తున్నాం. జై మాదిగా, జై. ఫోటో తీసినావుగా అందరికి?
ఫోటో
నిలబడుకున్నాను, బాగా నిలబడుకున్నాను. ఫోటో దిగా.
లైవ్.
మాన్యశ్రీ మందకృష్ణ మా నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మాన్యశ్రీ మందకృష్ణ మా నాయకత్వం జై మాదిగా.
వర్ధిల్లాలి. జై జై మాదిగా.
జై.